Andhra Pradesh ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి రికార్డు స్థాయి విజయం సాధించింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలుపొందారు. ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారిని గేమ్ చేంజర్ అంటూ, మ్యాన్ ఆఫ్ the match అంటూ కొనియాడుతున్నారు. ఎందుకంటే కూటమి ఏర్పడడానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ గారు కావడమే. ఏపీలో ఎన్నికల కౌంటింగ్ మొదలైనప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి పేరే వినపడుతోంది. ఎన్డీఏ సమావేశానికి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారితో పాటు ఢిల్లీకి వెళ్లారు. ఆ సమావేశంలో కూడా పవన్ కళ్యాణ్ పై నరేంద్ర మోదీ గారు ప్రశంసలు కురిపించారు. ఆయనను ప్రత్యేకంగా అభినందించారు. ఇక్కడ కూర్చున్నాడు చూడండి, ఇతను పవన్ కళ్యాణ్ కాదు తుఫాన్ అంటూ వ్యాఖ్యానించారు. అక్కడ కేంద్రంలో కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు మారు మోగిపోయిందనే చెప్పాలి. అయితే ఢిల్లీకి పవన్ కళ్యాణ్ గారు ఆయన భార్య అన్నా లెజినోవా అలాగే కొడుకు అకీరానందన్తో కలిసి వెళ్లారు. సమావేశం పూర్తయిన తర్వాత పర్సనల్ గా మోదీ గారిని కలిసి అకీరాని పరిచయం చేశారు. ప్రస్తుతం మోదీ గారితో అకీరానందన్ ఉన్న ఫొటోస్ నెట్టింటా బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఆ ఫొటోస్ లో అన్నా లెజినోవా ఉన్న ఫోటోని కట్ చేసి పవన్ కళ్యాణ్ గారు అలాగే అకీరానందన్ మోదీ గారితో ఉన్న ఫొటోస్ ని షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ చేశారు రేణు దేశాయ్ గారు. నేను ఎప్పటి నుంచో బీజేపీ వ్యక్తిని. ఈ రోజు నా కొడుకు అకీరాను సీఎం నరేంద్ర మోదీ గారి పక్కన చూడడం ఎంతో ఆనందంగా ఎమోషనల్ గా ఉంది. దీని గురించి చాలా రాయాలని ఉంది, కానీ నాకు మాటలు రావడం లేదు. నేను చాలా ఎమోషనల్ అవుతున్నాను. మోదీని కలిసిన అకీరా నాకు కాల్ చేశారు. మోదీ గారు చాలా స్ట్రాంగ్ పర్సన్, ఆయన చుట్టూ ఒక పాజిటివ్ వైబ్ ఉంది అని చెప్పాడు. ప్రస్తుతం రేణు దేశాయ్ గారు చేసిన పోస్ట్ నెట్టింటా బాగా వైరల్ అవుతుంది.